శ్రీ గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిదయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. దత్తాత్రేయం శివం శాంతం సచిదానందమద్వయం ఆత్మరూపం పరం దివ్యామం అవధూతముపాస్మహే మాలాకమండలధరకరపద్మయుగ్మే మధ్యస్థాపానీకరే ఢమరుత్రిశూలే యస్వస్య ఊర్ధకరయో శుభచంకరచక్రే వందే తిమత్తిరవరదామం భుజైక్తియుక్తాం ద్రాం దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి 15వ తారీఖు 2024 గురువారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుద్ధ షష్ఠి, సాయంత్రము 4:20 వరకు ఉంటుంది. అశ్విని నక్షత్రము మధ్యాహ్నం 3:21 వరకు ఉండి తదుపరి భరణి నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు ఉదయం 8:32 నుండి ఉదయం 10:03 వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయం 6:31, సూర్యాస్తమయము సాయంత్రము 5:58. వర్జము ఉదయము 11:54 నుండి మధ్యాహ్నము 1:04 వరకు ఉంటుంది. మరియు రాత్రి 12:33 నుండి రాత్రి 2:05 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయము 10:21 నుండి ఉదయం 11:07 వరకు ఉంటుంది. మరియు మధ్యాహ్నం 2:56 నుండి మధ్యాహ్నము 3:42 వరకు ఉంటుంది. రాహుకాలము మధ్యాహ్నం 1:30 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము ఉదయం 9 గంటల నుండి ఉదయం 10:30 వరకు ఉంటుంది. యమగండము ఉదయం 6 గంటల నుండి ఉదయం 7:30 వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశులు తులారాశి, కుంభరాశి. ఈ రెండు రాశుల వారికి ఈ రోజున గాతవారం కాబట్టి వీరు ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. గురువారం రోజున గురుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకం కాబట్టి గురుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబా చొప్పున సద్బ్రాహ్మణుడికి కాషాయ రంగు వస్త్రంలో శనగల దానం చేయడం వల్ల పుత్ర పుత్రి పీడోపశాంత అనగా యజమాని యొక్క కుమారుడు కానీ కుమార్తె కానీ ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి. గురుగ్రహాన్ని ప్రీతికరంగా కనకపుష్యరాగం ధరించడం వల్ల విశేషమైన ఫలితము గురువు ద్వారా మీరు పొందవచ్చును. గురుడు అధిపతి అయినటువంటి రాశులు ధనస్సు రాశి, మీనరాశి. ఈ రెండు రాశుల వారు కూడా శనగల దానం చేసి కనకపుష్యరాగం ధరించడం వల్ల విశేషమైన ఫలితము గురువు ద్వారా మీరు పొందవచ్చును. ధనస్సు రాశి వారు రావి చెట్టును, మీనరాశి వారు మర్రి చెట్టును పూజించినడలా మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము గురువు ద్వారా మీరు పొందవచ్చును. గురుడు అధిపతి అయినటువంటి నక్షత్రాలు 27 నక్షత్రములలో పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ మూడు నక్షత్రం వారు కూడా గురుడు అధిపతి కాబట్టి వీరు కూడా శనగల దానం చేసి కనకపుష్యరాగం ధరించడం వల్ల విశేషమైన ఫలితము గురువు ద్వారా మీరు పొందవచ్చును. పునర్వసు నక్షత్రం వారు వెదురు వృక్షాన్ని, విశాఖ నక్షత్రం వారు వికంకట వృక్షాన్ని, పూర్వాభాద్ర నక్షత్రం వారు వేప చెట్టును పూజించినడలా మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాకపోయడం వల్ల విశేషమైన ఫలితము గురు ద్వారా మీరు పొందవచ్చును. గురుగ్రహాన్ని ప్రీతికరంగా దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంత్రం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపము కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి గురుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం బాగా ఉంటుంది. మీ యొక్క సంతానానికి విద్యాబుద్ధులు బాగా వస్తాయి. గురుదేవుల యొక్క అనుగ్రహత బాగా ఉంటుంది, గమనించగలరు. గురువారం రోజున గురుదేవులు అయినటువంటి జగద్గురు దత్తాత్రేయ స్వామి పరంపర అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభుడు, నృసింహ సరస్వతి, మాణిక్యుర మహారాజు, స్వామి సమర్థ, కలియుగ దైవం అయినటువంటి సద్గురు సాయినాథుల వారికి, మరియు మంత్రాలయ గురు రాఘవేంద్ర స్వామి వారికి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, భగవత్పాదులు ఆదిశంకర భగవత్పాదుల వారికి, రామానుజాచార్యుల వారికి మొదలు గురుదేవులకందరూ కూడా ఉదయం మీరు పంచామృతాభిషేకాలు జరిపించండి. గురుదేవులకు ప్రీతికరంగా అన్నదాన కార్యక్రమం జరిపించండి. అలాగే గురుదేవులకు ప్రీతికరంగా గురువుల యొక్క చరిత్రను గానం చేయండి, లేదా గురు చరిత్రను పారాయణ చేయండి. తద్వారా మీ జీవితంలో ఎనలేని మంచి మార్పులు సంభవించగలుగుతాయి. అనుకున్న కోరికలన్నీ కూడా మంచి కోరికలు నెరవేరుతాయి, గమనించగలరు. అలాగే గురుడు అధిపతి అయినటువంటి రాశులు ధనస్సు రాశి, మీనరాశి. ఈ శోభకృతనామ సంవత్సరంలో ఫిబ్రవరి మాసనందున, మాఘమాసనందున ధనస్సు రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల చేయువృత్తి వ్యాపారాధనలు కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది. గృహంలో శుభకార్యములు కలిసి వస్తాయి. సంతాన సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం బాగా ఉంటుంది. అలాగే రావాల్సిన బాకీలు వసూలవుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి. అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. అలాగే మీనరాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందువలన మానసిక క్షోభ అనుభవించగలుగుతారు. కుజుడు శుక్రుడు లాభసాటిగా ఉండడం వల్ల ఆదాయం పర్వాలేదనిపించును. అనారోగ్యం అయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండక ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఏ పని చేపట్టినా కూడా అప్పులు చేసి మరి కార్యాన్ని సాధించగలుగుతారు. అప్పులు చేయవలసి వస్తుంది, రుణాలు చేయవలసి వస్తుంది. మానసిక ఆందోళన కలిగించే విషయాలు కూడా ఉంటాయి. అధైర్యపడే అవకాశాలు కూడా ఉంటాయి. పైన చెప్పినటువంటి పరిష్కార మార్గాలు చేసుకున్న యెడల అన్నింటా మీకు శుభం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.